Hi అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Prasanna junnu vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు స్పెషల్స్ ఏంటో కామెంట్ చేసేయండి అందరూ. నేనైతే ఇవాళ స్పెషల్ paneer dum biryani చేయాలనుకుంటున్నాను లంచ్లోకి. ఎలా చేయాలి ఏంటి అనేది ప్రాసెస్ చూపిస్తాను. సో ఫస్ట్ ఫ్రైడ్ ఆనియన్స్ చేద్దామని చెప్పేసి ఇలా సన్నగా కట్ చేసుకుని ఉంచుకున్నానండి. ఇవి వేగుతున్నలోపు తర్వాత మనం పన్నీర్ మ్యారినేట్ చేసి పెట్టుకోవచ్చు. దానికోసం కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోండి. అదన్నమాట విషయం. Paneer biryani junnu అండ్ మా హస్బెండ్ ఎవరి వర్క్స్కి వాళ్ళు వెళ్ళిపోయారు. యాజ్ యూజువల్ జున్ను అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. నార్మల్గా పన్నీర్ కర్రీయే చేద్దాం అనుకున్నా, కాకపోతే నేను పన్నీర్ పులావ్ చేసేదాన్ని అంతకుముందు. బిర్యానీ ఎప్పుడు ట్రై చేయలేదు పన్నీర్తో. ఇవాళే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. చాలా డేస్ నుంచి అనుకుంటున్నాను పనీర్ బిర్యానీ చేద్దాం చేద్దామని. ఎప్పుడు పన్నీర్ తెచ్చినా పన్నీర్ బటర్ మసాలా కర్రీయో, లేకపోతే ఇంకేదైనా ఏదైనా గ్రేవీ కర్రీయో, లేకపోతే ఏదైనా స్టార్టర్స్ టైపో పన్నీర్ పులావో ఇలా అయిపోతుంది. ఈసారి ఇంకా బిర్యానీ చేద్దామని చెప్పి బిర్యానీకి ముహూర్తం వచ్చింది. అలా ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు నేను ఇక్కడ ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నానండి, టూ ప్యాకెట్స్. వాటిని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఉంచుకోండి కావాల్సిన సైజులో. నేనైతే కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేశాను. ముందుగానే ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకొని పెట్టుకోవచ్చు, కానీ నేను అప్పటికప్పుడు అనుకొని చేస్తున్నాను కాబట్టి అంతా అప్పుడు ఒకేసారి అయిపోయింది. ఈలోపు మనం కట్ చేసుకొని ఉంచుకున్న పన్నీర్ ముక్కల్ని ఒక బౌల్లో తీసుకొని అందులో రెండు పచ్చిమిర్చి, అలాగే ఒక త్రీ స్పూన్స్, పెద్ద స్పూన్తోనే తీసుకుంటున్నాను, త్రీ స్పూన్స్ పెరుగు వేసుకోవాలి. ఫ్రెష్ పెరుగు అయితే చాలా బాగుంటుంది టేస్ట్. సేమ్ మనం చికెన్ బిర్యానీకి ఎలా అయితే ఏ ఇంగ్రీడియంట్స్ అయితే యూస్ చేసి మ్యారినేట్ చేస్తామో సేమ్ పన్నీర్కి కూడా అంతే అండి. కాకపోతే చికెన్ బదులు పన్నీర్ ఉంటుంది అంతే. ఇక్కడ నేను టూ స్పూన్స్ కారం వేస్తున్నాను. మీ కారానికి తగ్గట్టు చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. కారం వేసిన తర్వాత ఉప్పు వేసుకోండి. ఉప్పు మనం మళ్ళీ రైస్ ఉడకబెట్టేటప్పుడు వేస్తాం కాబట్టి కొద్దిగా ఇందులో తక్కువైనా పర్వాలేదు. వన్ అండ్ హాఫ్ స్పూన్ అలా వేసుకున్నాను నేను. తర్వాత వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది పనీర్ బిర్యానీ. నేను ఫస్ట్ టైం చేస్తున్నా, తెలుసు ప్రాసెస్, కాకపోతే చేయలేదు, ఎప్పుడు చేసినా పులావే చేశాను. తర్వాత ఇంకా బిర్యానీ మసాలాలు షాజీరా, లవంగం, చెక్క, పువ్వు, రెండు లేదా మూడు ఇలాచీలు, అలాగే కొద్దిగా రాతి పువ్వు అవన్నీ వేసుకోండి. మరాఠీ మొగ్గ కూడా వేస్తున్నాను లాస్ట్లో.
మీరు మీ స్పైస్కి మీ మసాలాకి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకుంటూ ఉండండి. తర్వాత one and half spoon oil వేస్తున్నాను. ఇలా మ్యారినేట్ చేసి ఒక half an hour to one hour అలా మ్యారినేట్ చేస్తే బాగుంటుంది. కాకపోతే నేను ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ లోపే చేసేసాను. తర్వాత కొద్దిగా అందులో పసుపు వేసుకోండి. ఒక వన్ స్పూన్ వేసుకున్నాను నేను పసుపు. మీకు కావాలి అనుకుంటే ఫుడ్ కలర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఎలాంటి ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవట్లేదండి. బిర్యానీ ఆకు కూడా వేసుకోండి. ఒక నిమ్మకాయ రసం తీసి వేసుకోండి. నేను ఇక్కడ గింజలు పడకుండా టీ వడకట్టే గంటలో తీస్తున్నాను రసం అనేది. యాక్చువల్గా నేను దీంట్లో మసాలా వేయడం మర్చిపోయాను, తర్వాత మధ్యలో వేసాను, మీకు క్లిప్పింగ్లో అర్థమవుతుంది తర్వాత. మీరు గరం మసాలా కూడా ఇక్కడే యాడ్ చేసుకోండి. తర్వాత ఫ్రెష్గా కట్ చేసిన కొత్తిమీర పుదీనా యాడ్ చేసుకుంటున్నాను. పుదీనా అయితే మా అత్తయ్య వాళ్ళ ఇంటి వెనకే ఉంది, అప్పుడే తీసుకొని వచ్చాము. చాలా ఫ్రెష్గా ఉంది పుదీనా అయితే, స్మెల్ భలే వస్తుంది అసలు. అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోండి. ఇవి కొద్దిగా మాత్రమే వేసుకున్నాను, మిగిలినవి తర్వాత మ్యారినేషన్ రైస్ వేసేటప్పుడు అంతా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకొని ముక్కలకి బాగా పట్టేటట్టు కలుపుకోండి పన్నీర్ ముక్కలకి. ఇలా మ్యారినేట్ చేసి ఒక వన్ అవర్ అయినా పక్కన పెట్టుకోండి. అలా వన్ అవర్ పక్కన పెట్టుకుంటే మనకి ముక్కలకి మొత్తం ఆ ఉప్పు కారం ఆ ఫ్లేవర్ అంతా పడుతుంది. నాకు వెంటనే చేయడం వల్ల కొద్దిగా చప్పగా అనిపించాయి పన్నీర్ ముక్కలు. ఈలోపు బాస్మతి రైస్ కడిగి వాటర్ పోసి పక్కన నానబెట్టుకొని పక్కన పెట్టుకోండి. టమాటాలు కట్ చేస్తున్నాను నేను ఇక్కడ. ఒక టమాటా తగ్గించి వేస్తే బాగుండేదేమో అనిపించింది నాకు. నేను త్రీ టమాటాస్ తీసుకున్నాను, టూ వేస్తే బాగుండేదేమో అనిపించింది. ఇంకా ఎక్కువ టమాటాలు వేస్తే అది టమాటా బిర్యానీ అయిపోతుంది. టమాటాలు కొంచెం చూసి వేసుకోండి, అవి పులుపు ఎక్కువ ఉన్నాయి. నేను నార్మల్ పులుపు ఉంటాయి కావచ్చు అనుకుని త్రీ వేసాను, కానీ పులుపు ఎక్కువే ఉన్నాయి అవి. అందువల్ల కొంచెం లైట్గా పులుపు అనిపించింది నాకు లాస్ట్లో. ఇంకా రైస్ ఉడకబెట్టుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక టూ లీటర్స్ వరకు వాటర్ వేస్తున్నాను. వాటర్ ఎక్కువ వేస్తేనే మనకి బియ్యం మనకి విడివిడిగా ఉడుకుతుందండి. అక్కడ మసాలా మర్చిపోయా అని చెప్పాను కదా, నాకు అప్పుడు గుర్తొచ్చింది, అప్పుడు మళ్ళీ మీకు చూపించి వేస్తున్నాను. అలా వన్ స్పూన్ మసాలా వేసుకోండి, మీరైతే ముందే వేసుకోండి. మూత పెట్టేసి నీళ్లు బాగా కాగనివ్వండి. మనకి నీళ్లు మరుగుతున్నప్పుడు మనం మళ్ళీ బిర్యానీ మసాలాలన్నీ వేసుకోవాలి. ఆల్రెడీ పనీర్ మ్యారినేట్ చేసేటప్పుడు వేసుకున్నాం కాబట్టి కొద్ది కొద్దిగా చూసుకొని వేసుకోండి. అదే వాటర్లో కొత్తిమీర పుదీనా కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది.
మనకి ఈ రైస్ ఉడికించడంలోనే బిర్యానీ అనేది ఫ్లేవర్ అదంతా కరెక్ట్గా కుదరడమా కుదరకపోవడమా అనేది అర్థమవుతుంది. ఈలో అవి మరుగుతున్నప్పుడు మనం ముందుగానే కడిగి ఉంచుకున్న బాస్మతి రైస్ వేసుకోండి. తర్వాత ఉప్పు వేసుకోండి. ఉప్పు కొంచెం ఎక్కువగానే వేసుకోండి. మనకి ఎలా ఉండాలంటే టేస్ట్ కొంచెం ఉప్పగానే తగలాలి. అప్పుడే మనకి రైస్కి ఉప్పు పట్టి మనకి బిర్యానీలో టేస్ట్ బాగుంటుంది. లేదంటే రైస్ అంతా చప్ప చప్పగా ఉంటుంది. నాకు ఇక్కడ ఫస్ట్ నేను టేస్ట్ చూసాను, నాకు మళ్ళీ సరిపోలేదు అనిపించి మళ్ళీ కొద్దిగా వేసాను నేను ఉప్పు. ఎక్కువ గరిటెతోని తిప్పకండి, మనకి బియ్యం అనేది విరిగిపోతుంది. బిర్యానీ చేయడానికి మనకి ఇలా అడుగు మందంగా ఉన్నదైతే అడుగంటకుండా ఉంటుంది. ఇప్పుడే ఎందుకు పెడుతున్నాను అంటే కొద్దిగా టమాటోస్ ఫ్రై చేసుకుందామని. ప్యూరీ చేసి ప్యూరీ కూడా వేసుకోవచ్చు, కాకపోతే ప్యూరీ లాగా వేస్తే మొత్తం టమాటో ఫ్లేవరే వస్తుందేమో అనుకుని నేను ఇలా ముక్కలుగా కట్ చేసుకొని కొద్దిగా బిర్యానీ చేయకముందే కొద్దిగా ఫ్రై చేసుకున్నాను టమాటో ముక్కల్ని. కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ అలా మగ్గించుకోండి టమాటోస్ని. ఈలోపు ఈలోపు నాకు ఇక్కడ బియ్యం కూడా నైంటీ పర్సెంట్ కుక్ చేసుకోవాలి. ఇందులో ఒక బియ్యం ఉడికించుకునేటప్పుడే ఒక హాఫ్ లెమన్ లెమన్ జ్యూస్ అందులో వేస్తే మనకి బియ్యం అనేది పొడి పొడిగా వస్తుందండి అన్నం. అలా బియ్యంలో ఉన్న ఎక్స్ట్రా వాటర్ అంతా వంచేసుకొని నైంటీ పర్సెంట్ కుక్ అయిన రైస్ని ఇలా బిర్యానీ గిన్నెలోకి వేసుకోవాలి. నేను టమాటోస్ ఫ్రై చేశానని చెప్పాను కదా, దాంట్లోనే పన్నీర్ ముక్కల్ని వేసాను. మనం ముందుగానే మ్యారినేట్ చేసుకొని ఉంచుకున్న పన్నీర్ ముక్కల్ని వేసుకొని తర్వాత కొద్ది కొద్దిగా రైస్ తీసి వేసుకోండి. మనకి రైస్లో వాటర్ లేకుండా తీసి చూసుకొని వేసుకోండి, లేదంటే అందులో వాటర్ ఉన్నాయంటే మనకి మళ్ళీ రైస్ అనేది ముద్ద ముద్దగా ఉడుకుతుంది. సో ఇలా రైస్ అంతా తీసుకొని మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేయండి రైస్ అనేది. నాన్ వెజ్ తినని వాళ్ళకైతే the best option అని చెప్తాను నేను paneer biryani. Same non veg టేస్టే ఉంది. ఇది చేసిన రోజు మాకైతే ఇల్లంతా ఒకటే బిర్యానీ వాసన. చికెన్ బిర్యానీయా పనీర్ బిర్యానీయా కూడా అర్థం కాలేదు, అలా వచ్చింది స్మెల్. ఇలా పెద్దది వెడల్పాటిదే తీసుకోవాలండి గిన్నె, అప్పుడే మనకి ఫ్రీగా బిర్యానీ అనేది ఫ్రీగా కుక్ అవుతుంది. ఇలా అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే పుదీనా, కొత్తిమీర ఇవన్నీ వేసుకోండి. మీరు ఇక్కడ కావాలనుకుంటే ఫుడ్ కలర్ కొంచెం యాడ్ చేయొచ్చు. బిర్యానీ అంటే నెయ్యి లేకపోతే ఎలా, సో నెయ్యి కూడా యాడ్ చేసుకోండి. నెయ్యి మీకు కావాల్సినంత వేసుకోండి, కావాల్సినంత అంటే మరీ ఎక్కువ వేయకండి. అలా చుట్టూ మంచిగా పైన నెయ్యి వేయండి.
లాస్ట్లో కొంచెం గిన్నెలో గ్రేవీ ఉంటే అది కూడా తుడిచి వేసేసాను నేను. తర్వాత కలర్ మీకు ఇష్టమైతే కలర్ వేసుకోండి. నేనైతే కలర్కి బదులు పసుపు యూజ్ చేస్తానండి. ఈ బిర్యానీ అనే కాదు, చికెన్ బిర్యానీ లేదా ఏ బిర్యానీ చేసినా నేను కలర్కి బదులు పసుపు వాడతాను. ఒక హాఫ్ స్పూన్ కంటే కొద్దిగా తక్కువ పసుపు తీసుకొని అందులో కొద్దిగా వాటర్ వేసుకోండి. అలా ఆ వాటర్ని అలా పైన వేసేయండి, అంతే. అది ఎలాగో న్యాచురల్గా వచ్చే కలర్ కాబట్టి మనం ఈజీగా యూస్ చేసేయచ్చు. ఇంకేముంటుంది, స్టవ్ ఆన్ చేసి మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక టెన్ మినిట్స్ ఎయిట్ మినిట్స్ అలా పెట్టుకోండి మీడియం ఫ్లేమ్లో. పైన నేను బరువు కోసం మనం వేడి నీళ్ళు పెట్టుకున్నాం కదా ఎసురు, అదే గిన్నె పెట్టేసుకున్నాను. ఓ ఎయిట్ మినిట్స్ తర్వాత కొద్దిసేపు సిమ్లో పెట్టండి, ఒక two two to three minutes అంతే. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వదిలేయండి. నేను ఆగక అలా తీసి చూసాను ఎలా ఉందా ఏంటా అని. మనకి ఆఫ్ చేసిన తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా అలా వదిలేస్తే మనకి రైస్ అనేది ఆవిరికి మంచిగా కుక్ అయ్యి మనకి విడివిడిగా వస్తుంది రైస్ అనేది. అలా ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేయండి, అంతే. వేడి వేడి పనీర్ బిర్యానీ రెడీ. నేను అక్కడ గోధుమ పిండి కానీ లేకపోతే ఏమన్నా క్లాత్ అలాంటివి ఏమీ పెట్టలేదు. జనరల్గా చికెన్ బిర్యానీ చేసినా నేను అసలు అట్లా ఏం దమ్ చేయను, ఇలాగే డైరెక్ట్ పైన ఏదైనా బరువు పెట్టేసి చేసేస్తాను. అంతే, వేడి వేడిగా తినేయడమే. ఇంకా
paneer biryani.
మీకు చెప్పడం మర్చిపోయి నేను తినేస్తూనే ఉన్నాను. తర్వాత గుర్తొచ్చింది చెప్పాలి కదా అని చెప్పి.
పన్నీర్ కూడా చూడండి సాఫ్ట్గా కుక్ అయిపోయింది. నాకైతే ఫస్ట్ టైం చేసిన చాలా బాగా వచ్చింది టేస్ట్. మీరు ఒకసారి ట్రై చేయండి తప్పకుండా.
అప్పటికప్పుడు కాకుండా మ్యారినేట్ చేసుకొని ఒక వన్ అవర్ అలా మ్యారినేట్ చేసుకొని పెట్టుకుంటే మనకి ముక్కలకి కూడా అంత ఫ్లేవర్ పడుతుంది. నేను వెంటనే చేయడం వల్ల కొద్దిగా చప్పగా అనిపించాయి కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా అలా తినేసి చిన్న చిన్న వర్క్స్ ఉంటే అవి చూసుకుందామని చెప్పి బయటికి వెళ్ళామండి.
నేను daily wear ear rings three point eight grams అలా పడినవి అవి తీసుకున్నాను. అవి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మీకు. సో అవి తీసేసుకొని తర్వాత ట్రైప్యాడ్ స్టాండ్ కోసం అని చెప్పి వెళ్ళాము. ఒక టూ త్రీ షాప్స్ వెళ్ళాము, అక్కడ లేవన్నారు. తర్వాత అడిగి వెళ్తే వాళ్ళు ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ అలా చెప్తున్నారు కాస్ట్. అంత పెట్టి తీసుకోవడం నాకైతే ప్రజెంట్ ఇష్టం లేదు, తక్కువ బడ్జెట్లోనే చూస్తున్నాను. ఈలోపు చాలా ఎండగా ఉంది అని చెప్పి ఒక లెమన్ సోడా తాగేసాము. అక్కడ మొత్తం రోడ్డు మీద వినాయకుడి విగ్రహాలే ఉన్నాయండి, అవి చూస్తూ తాగేసాము. ఇంకా మేము ఆ వినాయకుడు విగ్రహాలు పెట్టిన ప్లేస్లో ఒకళ్ళు అమ్మేవాళ్ళు స్టాండ్స్, ట్రైపాడ్ స్టాండ్స్, మైక్స్ ఏవి కావాలంటే అవి ఉండేవి ఆయన దగ్గర. సరే ఇంకా షాప్స్లో ఎక్కువ రేటు ఉన్నాయి, ఇక్కడన్నా చూద్దామని చెప్పి వెళ్తే మేము ఎంత వెతికినా మాకు అక్కడ కనిపించలేదు. మేబీ విగ్రహాలు ఉన్నాయని చెప్పి తీసేశారేమో. అప్పుడే వినాయక చవితి సందడి మొదలైందండి రోడ్ల మీద. ఆల్రెడీ ఇలా కొనుక్కొని తీసుకువెళ్తూనే ఉన్నారు. విగ్రహాలు ఎటు చూసినా రెండు వైపులా విగ్రహాలే కనిపిస్తున్నాయి. అలాగే మనకి మండపాలు వేస్తున్నారు అప్పుడే.
పట్టుకో, పట్టుకోవాలి. అబ్బో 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 అబ్బో. ఆడుకో ఈ బుయ్యతో ఆడుకో కొద్దిసేపు ఈ బుయ్యతో. అరే ఇదేంట్రా, ఆడుకో. ఎక్కినా నేను? రా ఇటు తిరుగు, నాకలు తిరుగుమా.
స్టాండింగ్ అవి తర్వాత చూద్దాంలే అని చెప్పి ఇంటికి వచ్చేసాము. ఆలోపు junnu కూడా వచ్చేసాడు. ఇంకా ఇంకా తన బండితో అలా ఆడుకుంటూ ఉన్నాడు కొద్దిసేపు. అలా కొద్దిసేపు తన బైక్తో ఆడుకుంటూ టైంపాస్ చేశాడు junnu. నాకు కూడా టైంపాస్ అయిపోయింది. junnu bike ఎలా ఉంది? బాగుంది కదా. కాకపోతే తనకి ఇంకా కాళ్ళు ఆ పెడల్స్ మీదకి అందట్లేదండి.
దా దామ్మా, దిగుతావా? తీయి బండి, బండి తీ, అదొద్దు. ఎక్కిపియాలా?